నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరందరూ సహకరించి ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూసేవారందరూ లైక్ చేయండి అండి. Thank you so much అండి. ఈ temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏదండి మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి నేను చాలా తక్కువ అమౌంట్ త్రిబుల్ వన్ పెట్టాను. ఏడ తీసుకున్నా రీడింగ్ అదే వస్తుందండి. అమౌంట్ ఎక్కువ పెట్టినంత మాత్రాన రీడింగ్ ఎక్కువేం రాదు, తక్కువ పెట్టినంత మాత్రాన రీడింగ్ తక్కువ ఏం రాదండి, కరెక్టు తప్పేం రాదు. దాన్ని బట్టి మనము తీసుకోవచ్చు. ఏంటంటే నేను టెంపు నేను పెట్టింది ఛానలు, నేను ఆల్రెడీ టీచర్నండి. పెట్టింది ఛానల్ ఎందుకోసం పెట్టాను, టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి పెట్టాను. అందుకోసము నేను తక్కువ తీసుకోకుండా, అంటే మరీ ఊరికే చెప్పకుండా, మరీ ఎక్కువగా తీసుకోకుండా, ఏంటంటే కాస్త కొంచెం నాకు నెగిటివ్స్ అంటుకోకుండా కొంచెం తీసుకుంటాను. మళ్ళీ ఈ మనీ కూడా నేను అక్కడనే అమ్మవారికే స్పెండ్ చేస్తున్నాను. మీకు ఆ విషయం తెలుసో తెలియదు అండి. మీరు ఇండైరెక్ట్గా మీ విషయాలు తెలుసుకొని మరి మీరు టెంపుల్ డెవలప్మెంట్కి మీరు ఒక విధంగా తోడవుతున్నట్లండి. Thank you so much అండి. ఈ విషయాన్ని మీరు గమనించవచ్చు. Thank you so much అండి. మీరు నాతో రీడింగ్ తీసుకున్న వాళ్ళకి మీకు తెలుస్తుందండి. సరే, ఏదో ఏదో ఒక పని అది ఎందుకోసం కాలేదో మీకు కూడా తెలిసి ఉంటుంది. మీ మనసులో దాదాపు తీసుకున్న వాళ్ళందరూ పాజిటివ్గానే ఇవి అయినాయి, మీరు ఈ చెప్పినది చెప్పినట్టు జరిగాయి అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే వాళ్ళకి ఒకసారి త్రిబుల్ వన్ పే చేసి త్రీ క్వశ్చన్స్ అడిగినా కానీ ఈ రీడింగ్ వచ్చే విధానం చూసి అట్లే కంటిన్యూగా రీడింగ్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. Thank you so much అండి. అలా ఏమి ఉండదు, అమౌంట్ ఎక్కువ పెడితే మంచిగా వస్తుంది రీడింగు, తక్కువ పెడితే తప్పుగా వస్తుంది రీడింగు అనేది ఏముండదు. రీడింగ్ వచ్చేది అంత కరెక్ట్గానే వస్తుంది. ఏంటంటే నాకు ఫ్రీ టైంలో డెం టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి ఈ దాన్ని ఎంచుకున్నాను. Thank you so much అండి మీరందరూ నాకు సహకరిస్తున్నందుకు. మీరు ఇండైరెక్ట్ రీడింగ్ అవసరం లేని వాళ్ళు కూడా మనీ పే చేసి అమ్మవారికి ఇచ్చే వాళ్ళు ఉన్నారండి. మీరు రీడింగ్ తీసుకున్న వాళ్ళకు కూడా మీ విషయాలు తెలుసుకుంటున్నారు, ప్లస్ అక్కడ టెంపుల్స్కి మీ మనీ స్పెండ్ అవుతుంది. ఆ విషయం మీరు గమనించండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా నేను అడగక ముందుకే మీరే ఇవ్వాలి ఎక్కువ. అయినప్పటికీ నేను మీకు అందుబాటులో ఉండాలని అని చెప్పేసి నేను చాలా తక్కువ అమౌంట్ పెట్టాను. ఇప్పుడు మనకి తీసుకోబోయే కంటెంట్ ఏంటంటే నిన్న లేట్ నైట్ థాట్స్, అంటే నైట్ లేట్ నైట్ థాట్స్, ఈరోజు మార్నింగ్ థాట్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించారనేటువంటిది తీసుకుందాం మనము. ఇది నిన్న లేట్ నైట్ థాట్స్లో లేట్ నైట్ థాట్స్ అండి. Two of pentacles, four of wands. Thank you so much అండి. The magician late night థాట్స్లో అండి. Okay, king of wands. Okay అండి, thank you so much universe. మరి ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఇదండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్కి ఇది ఎస్ అండి. Thank you so much, congratulations. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఓకే, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. కింగ్ ఆఫ్ కప్స్. ఇంకొకటి తీద్దాం మనం. సిక్స్ సిక్స్ గారా లేట్ నైట్ థాట్స్కి వన్ ఎస్ అండి. మనము బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్ అండి. ఈ క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది, మనము తెలుసుకుందామండి. నిన్న లేట్ నైట్ థాట్స్ మీ పర్సన్ మీ గురించి అంటే మీరు ఏదో మనీ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు, లేదంటే తనకు మనీ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పేసి మీకు చెప్పాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు తప్పకుండా మీరు మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటిది. మ్యారేజ్ కాకుంటే మొన్న ఎవరో పెట్టారు కదండి, వయసు ఎంత అయిపోయింది ఇప్పుడు మ్యారేజ్ అయిందని, అది కాదండి. శుభం కూడా అంటే ఏదైనా శుభవార్త కూడా చెప్పొచ్చు అనేటువంటిది, అంటే శుభానికి సంకేతము అన్నట్లు ఫోర్ ఆఫ్ వాండ్స్ అని అంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు, ఇట్లా పెళ్లి సంబంధాలు అలా చూసిన వాళ్ళు అయితే తప్పకుండా మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటిది నిర్ణయించుకుంటున్నారండి వాళ్ళు. ఇంకా the magician మిమ్మల్ని మిమ్మల్ని కానీ కెరియర్ని కానీ డబ్బు గురించి కానీ ఫ్యూచర్ గురించి కానీ తప్పకుండా సాధించాలి అనేటువంటిది నైట్ ఆలోచనలు మీ గురించి, మిమ్మల్ని సాధించాలి, మీతో పాటు కెరియర్ కూడా ముఖ్యమే. అన్నిటికీ సమపాలలా సాధించి తీరాలి అనేటువంటి గట్టి నిర్ణయం తీసుకొని అవి ఎలా సాధించాలి, చిన్న చిన్నవి ఏమైనా వరదడుకులు వస్తే వాటిని అధిగమించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. వాళ్ళైతే మీ గురించి ఆలోచించుకుంటూ నిద్రలేని రాత్రులు అయితే గడిపారండి. అంటే మీ మిమ్మల్ని మాట్లాడకపోవడము, మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉండడము అలాంటివి అయితే ఆ సిచ్యువేషన్ నుంచి ఏదో కాస్త మనీ తీసుకొని, మీరు మనీ ప్రాబ్లంలో ఉన్న, వాళ్ళు మనీ ప్రాబ్లంలో ఉన్న, ఆ మనీ ప్రాబ్లం నుంచి బయటపడి కాస్త మనీ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అర్జెంటుగా మార్నింగ్ మార్నింగ్ థాట్స్ ఏమున్నాయంటే అవి లేట్ నైట్ థాట్స్ అండి. ఈ మార్నింగ్ థాట్స్ ఏమున్నాయంటే కింగ్ ఆఫ్ వాండ్స్ అనండి. కింగ్ ఆఫ్ వాండ్స్ అని అంటే ఏంది అంటే మీ దగ్గరికి అర్జెంటుగా రావాలి అని చెప్పేసి, అంటే మీకు రావాల్సినటువంటి మనీ కానీ ఏదైనా అవి తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే ఇక నుంచి మీ లైఫ్ హ్యాపీగా ఉండబోతుంది అని అంటే మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి పర్సన్స్ అయితే మీ లైఫ్ హ్యాపీగా ఉండబోతుంది అనేటువంటిది ఈడ పర్టికులర్గా తెలుస్తుంది. మీరు మనీ ఇష్యూస్ నుంచి బయటపడతారు. మీరు మనీ మీద ఫోకస్ పెడతారు. మనీ ఎలా చేయాలి అనేటువంటిది పెడతారు. మీ మధ్యలో ఉండేటువంటి చిన్న చిన్న గొడవలు అవి బయటికి చెప్పుకునేటివి కావు, లోపల మర్చిపోయేటివి. ఆ విషయాల నుంచి అయితే మీరు బయటపడతా పడబోతున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి నేను క్లారిఫికేషన్ ఏం తీయలేదు. ఇంకా కింగ్ ఆఫ్ కప్స్ మీకు మీ మీద చాలా మీకు ఏదో విషయాలు గుడ్ న్యూస్ చెప్పాలన్నా, వాళ్ళ దగ్గర ప్రేమ ఉండి మీకు చెప్పాలన్నా కానీ వాళ్ళు మీకు చెప్పలేకపోతున్నారంట. వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారంట, ఎంత ఉన్నప్పటికీ చెప్పాలా వద్దా అనేటువంటిది థింకింగ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. మీ గురించి ఏమనుకుంటున్నారంటే మీరు మనీ మైండెడ్ పర్సన్లా తయారయ్యారు అన్నట్లు కూడా అనుకుంటా ఉన్నారు. ఇంకొకటి చెప్పొచ్చు అని అంటే మీరు తన సొంతము అనేటువంటిది కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. అట్లా అంటే సెల్ఫిష్ లాగా, నా మనుషులు నా సొంతం, నేను డబ్బు మనిషినే అవును అన్నట్లు వాళ్ళు, అంటే డబ్బు ఉంటేనే కదా అన్నీ అన్నట్లు కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏదండి, క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు మీ ప్రేమ వాళ్ళకైతే గుర్తుకొస్తుందంట అండి. మీరు అదే సోల్మేట్ కనెక్షన్ అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి మంచిగా, మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్, మంచిగా పది మందికి హెల్ప్ఫుల్ నేచర్ ఉండేటువంటి పర్సన్ అని కూడా ఎర్లీ మార్నింగ్ థాట్స్లో టోటల్గా అనుకుంటా ఉన్నారండి. ఇదండి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయండి. Thank you so much అండి. కంగ్రాలేషన్స్.
Late night thoughts and early morning thoughts ఇలా ఉన్నాయి. మీ పర్సన్ మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారండి. ఈ రీడింగ్ ఎంతమందికి రిజనేట్ అవుతుందో చూడండి. ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ కూడా, అంటే ఏవి ఇప్పుడు క్రిస్టల్స్, పూసలు, డైమండ్స్, తాయితలు, ఇవి ఇలాంటివి లేని వాళ్ళు కూడా ఉంటారు కదండి. వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ అంటే యద్భావం తద్భవతి, అహం బ్రహ్మాస్మి అనేటువంటిది, అంటే మనమే మన లోపలనే అంత ఉంది అనేటువంటిది తెలియపరచడం, వాళ్ళకి సజెషన్స్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరిచ్చే మనీ ఎక్కడ స్పెండ్ అవుతుంది అనేటువంటిది మీరు ఆలోచించండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఏమిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్ సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏమిస్తున్నారో చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రికవరీ అంట అండి. మీరు ఏదైనా కొద్దిగా అన్హెల్తీ ఇష్యూస్ తోటి లేకుంటే ఏదైనా సాడ్ ఆలోచనలతోటి ఉంటే అవి కావు. మీరు ఆ ఆలోచనల నుంచి రికవరీ కాండి. నెక్స్ట్ ఏమి ఇస్తుందో చూద్దాం. మీకు అంత మంచి జరుగుతుంది, అంతవరకు వెయిట్ చేయండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. Ask for help from others అండి. మీరు వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోండి అన్నట్లు చెప్తుంది. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి వాళ్ళు చెప్పేది. అంటే ఇలాంటి ఏదో పెద్దవాళ్ళ హెల్ప్ కానీ, మీ ఫ్రెండ్స్ మంచి మీ ఫ్రెండ్స్ మంచి ఫ్రెండ్స్ హెల్ప్ కానీ, ఇలాంటి టారో రీడర్స్ను కానీ మీరు అడిగి ఆ సజెషన్స్ను ఫాలో కాండి. Choose choose a new direction. మీరు ఇప్పట్లాగానే అంటే పాత చింతకాయ తొక్కులేక కాకుండా కొద్దిగా మారండి. మీరు లోన్లీగా కూర్చొని డిసప్పాయింట్మెంటు, డిప్రెషన్లో ఉండడానికి not the right time అని చెప్తా ఉన్నారండి. ఆస్క్ your angels, ఇంతకు ముందు కూడా అదే చెప్పారు కదండి. ప్రశాంతంగా ఉండండి, మీ శ్వాసను మీరు గమనించండి ఒక టెన్ మినిట్స్, మీకు సొల్యూషన్ మీకే దొరుకుతుంది. ఏం చేయాలి అనేటువంటిది మార్గం మీకే దొరుకుతుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఆఫ్టర్నూన్ మనకి మెసేజ్లు చెప్పట్లేదు కదా, సరే ఈరోజు మనకి సండేనే కదా, మీకు మెసేజ్లు ఒకరి నుంచి ఒకరు ఆఫ్టర్నూన్ ఏ మెసేజ్లు పంపుకోబోతున్నారు అనేటువంటిది చూద్దామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆ రీడింగ్ అదే, ఈ రీడింగ్ ఇదే అండి. ఆ రీడింగ్కి ఈ రీడింగ్కి సంబంధం లేదు, ఓన్లీ మెసేజెస్ మాత్రమే. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు కూడా అనుకోండి, మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
Thank you so much అండి. మీ పర్సన్ మీ గురించి అంటున్నారండి, ఆల్వేస్ బీ కైండ్, ఎల్లప్పుడూ దయతో ఉండు అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తున్నారు. మీరేం చెప్తున్నారు అని అంటే, thank you for being you, నువ్వు నువ్వుగా ఉన్నందుకు thank you అని చెప్పేసి మీరు చెప్తున్నారండి. మీ పర్సన్ మీకేం చెప్తున్నారో చూద్దాము. దానికి be be proud of every step you take, మీరు వేసే ప్రతి అడుగుకు చాలా గర్వపడండి అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తున్నారండి. మీరేం చెప్తున్నారు? You can make mistakes, మీరు కొన్ని తప్పులు చేసి ఉండవచ్చు, అయినప్పటికీ ఏం పర్వాలేదు, తప్పులు అనేటివి సహజం అన్నట్లు మీ పర్సన్ మీకు చెప్తా ఉన్నారు. అందుకు మీరేం చెప్తున్నారు? ఆహా, మీరు మీ పర్సన్కి చెప్తా ఉన్నారండి. Thank you so much. మీరు మీ పర్సన్కి చెప్తా ఉన్నారు. అందుకు మీ పర్సన్ ఏమంటున్నారు? You are always enough, మీరు ఎప్పుడు నాకు సరిపోయినటువంటి వ్యక్తులే, నాకు హెల్ప్ఫుల్గా ఉండేటువంటి వ్యక్తులే అన్నట్లు మీరు చెప్తున్నారు. మీ మీకు చెప్ మీరు మీ పర్సన్ మీ పర్సన్ మీకు చెప్తున్నారండి. Thank you so much. You are amazing మీరు చెప్తున్నారు మీ పర్సన్కి. మీరు ఎప్పుడు నాకు సరిపోయే వ్యక్తులే అని మీ పర్సన్ మీకు చెప్తే మీరేం చెప్తున్నారు? మీరు కూడా అమేజింగ్, మీరు భలే ఉన్నారు, మీరు కూడా నాకు సరిపోయేటువంటి వ్యక్తులే అని మీరు చెప్తున్నారు. అందుకు మీ పర్సన్ మీకు ఏం చెప్తున్నారు? బీ థ్యాంక్ఫుల్, నో నేను చాలా కృతజ్ఞతగా ఉన్నాను అన్నట్లు, కృతజ్ఞతగా ఉండాలి, ఉంటున్నాము అన్నట్లు మీరు చెప్తున్నారు. మీ పర్సన్ మీకు అంటున్నారు. మీరేమంటున్నారు? You can do anything, మీరు దేన్నైనా చేయగలరు అని చెప్పేసి మీరు ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో మీరు మీ పర్సన్కి చెప్తున్నారు. అందుకు మీ పర్సన్ ఏమంటున్నారు? Your ideas matter, ముందు మీ ఆలోచనలు చాలా ముఖ్యమైనవి, చాలా పవర్ఫుల్ అయినవి, చాలా మంచివి అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారు. అందుకు మీరేమంటున్నారు? You make me smile, <laughs> నువ్వు ఎప్పుడు నన్ను నవ్విస్తావు అని చెప్పేసి మీరు అంటున్నారండి. ఇదండి మీ మీరు మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారు? నీ స్వరం నీ స్వరం చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. అంటే కొంతమంది ఆ వాయిస్ వినంగానే అదో వైబ్రేషన్ వస్తుంది కదా, మీ పర్సన్ మీకు అలా చెప్తున్నారండి. Thank you so much. మరి మీరు మీ మధ్యలో ఈ సంభాషణ జరుగుతుందో లేదో మీరు గమనించండి అండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అలా మీ మీ పర్సన్ మీకు ఏమంటున్నారంటే, your voice matter అనే, మీ వాయిస్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టము, చాలా ముఖ్యమంట. ముందు నువ్వు మాట్లాడితే చాలు అంతే, నాకు పనులు జరిగిపోతాయి, మాటి మంత్రం అంటారు కదండి అలా. మరి మీ మీరేమంటున్నారు? You can do hard things, ఎంతటి కష్టమైన పనులైనా మీరు చేయగలరు అని చెప్పేసి మీరు మీ పర్సన్కి అంటున్నారు. అందుకు మీ పర్సన్ ఏమంటున్నారు?
There is no one like you. నీలాంటి గొప్ప వాళ్ళు ఎవ్వరు, నీతో పోల్చడానికి ఎవ్వరూ లేరు అని చెప్పేసి మీ పర్సన్ మిమ్మల్ని అంటున్నారండి. చాలా చాలా బాగా మాట్లాడుకుంటున్నారు. You can make hard days better. నేను చెప్పిన పనులన్నీ, అంటే నేను ఎంత హార్డ్ వర్క్ హార్డ్గా ఉండేటువంటి పనులు చెప్పినా, నా ఎన్ని కష్టాల్లో ఉండేటువంటి పనులు చెప్పినటువంటి చెప్పినప్పటికీ మీరు నా పనులన్నీ పూర్తిగా చేసేస్తారు అనేటువంటిది మీరు అంటున్నారండి. చాలా బాగా మాట్లాడుకుంటున్నారు మీరు ఒకరికొకరు. Thank you so much అండి. అందుకు మీ పర్సన్ మిమ్మల్ని ఏమంటున్నారు? You are my sunshine, నీవు నా జీవిత జీవితపు వెలుగు అని మీ పర్సన్ మీకు చెప్తున్నారండి. అందుకు మీరేమంటున్నారు? What you feel matter, మీరేం భావిస్తున్నారో అది ముఖ్యం. అంటే మీరు అంటున్నారు, సరే మీరు నా జీవితపు వెలుగు అనుకుంటున్నారు కదా, సరే అట్లే కానివ్వండి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. Thank you so much అండి. మీరు ఒకరి గురించి ఒకరు ఇలా అనుకుంటా ఉన్నారు. ఏడైనా అటు ఇటు అయితే మీరు అర్థం చేసుకోండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో మీరు ఒకరికొకరు ఇలా మాట్లాడుకోబోతున్నారు. అంటే మనకి ఈ రీడింగ్లో ఏమొచ్చింది? మార్నింగ్ వచ్చింది, నిన్న లేట్ నైట్ థాట్స్ వచ్చింది, ఈరోజు మార్నింగ్ థాట్స్ వచ్చాయి, ఆఫ్టర్నూన్ ఏం మాట్లాడుకోబోతున్నారు కూడా వచ్చాయండి. Congratulations, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి చాలా తక్కువ అమౌంట్, అంటే నేను నెగిటివ్స్ అంటకుండా ఓన్లీ త్రిబుల్ వన్ పెట్టానండి. నాకు రాక కాదు, నాకు నేను ఇచ్చే సజెషన్స్కి కూడా కొంతమంది లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్కి కూడా త్రిబుల్ వన్ పే చేసి నాతోటి మాట్లాడే వాళ్ళు ఉన్నారండి. రీడింగ్ అవసరం లేదు అని చెప్పేసి నాతో లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ కూడా మనీ పే చేసి మాట్లాడుతున్నారండి. Thank you so much అండి. తక్కువ అమౌంట్ అని చెప్పేసి రాలేదు అనేది కాదు, నెగిటివ్స్ అంటుకోకుండా అని చెప్పేసి ఓన్లీ లేని వాళ్ళకు కూడా నేను అందుబాటులో ఉండాలి అని చెప్పేసి, అంటే లిక్విడ్ ఉంటాయి, ఫోన్పేలో ఉండవు కదా, నాకు లిక్విడ్ ఇవ్వడానికి మీరు నేను దగ్గరగా ఉండం కదా, ఎక్కడెక్కడో ఉంటాము, అందుకని అలా పెట్టానండి. Thank you so much అండి. సర్వేజనో సుఖినో భవంతు. తప్పకుండా లైక్ చేయండి, మంచిగా సబ్స్క్రైబ్ చేయండి అండి. కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు, వీడియో ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున ధన్యవాదాలండి. సర్వేజనో సుఖినో భవంతు.